రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ప్రస్తుతం అయితే మిరప తోటలు వచ్చేసి దాదాపు నూట యాభై నుంచి నూట ఇరవై నూట ఎనభై రోజుల తోటలు అయితే ఉన్నాయి. కొన్ని తోటలు ఫస్ట్ కటింగ్ అయిపోయినాయి, కొన్ని తోటలేమో రెండు కటింగ్ కూడా అయిపోయినాయి. సో మనము ప్రస్తుతం తోటలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా మనకు ఈ టైంలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకుంటే మనకు బాగా పనిచేస్తాయి అనేది మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మనకు ప్రస్తుతం ఈ టైంలో మనము ఎలెక్టో, అదేవిధంగా ఎక్స్పోనస్, అదేవిధంగా మనకు డెలిగేట్ కానివ్వండి, ట్రేజర్ కానివ్వండి, ఇలాంటి మందులు ఎటువంటి తోటలకు స్ప్రే చేసుకుంటే మనకు బాగా పనిచేస్తాయి, ఈ టైంలో మనకు స్ప్రే చేస్తే వాటి యొక్క ఉపయోగం ఏమైనా ఉందా అనేది మనము పూర్తి సమాచారం తెలుసుకుందాం. అదేవిధంగా మనకు నల్లికి, దోమకి, అదేవిధంగా తామర పురుగుకి బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. వీటితో పాటు మనకు ఫ్లవరింగ్ బాగా రావడానికి, గ్రోత్ మంచిగా రావడానికి నేను బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. మనము ఖచ్చితంగా అంది ఈ టైంలో మనము ఫంగిసైడ్ మాత్రం తప్పకుండా ఇవ్వాలండి. తప్పకుండా ఈ టైంలో మనం ఫంగిసైడ్ తప్పకుండా ఇవ్వాలి. అప్పుడే మనకు కాపు అనేది సెట్ అవుతుంది. మనం స్ప్రే చేసే మందులు కూడా అంత బాగా పనిచేస్తాయండి. ఎందుకు చెప్పనా, మనము చాలా రకాల ఇన్సెక్టిసైడ్స్ అయితే స్ప్రే చేస్తూ ఉంటాము. అలా చేయడం ద్వారా ఏంటంటే మొక్కలో ఒక ఫంగస్ అనేది ఫామ్ అవుతుందండి. ఆ ఫంగస్ ఫా ఫామ్ అవడం ద్వారా ఏంటంటే మనకు మనం స్ప్రే చేసే మందు యొక్క రిజల్ట్ అనేది కనబడదు. ఏ విధంగా చెప్ ఏ విధంగా అంటే ఇప్పుడు మనకు ఆ ఫంగస్ ఫామ్ అవడం ద్వారా ఏంటంటే మనకు మనకు కింద భూమి నుంచి వేరు వ్యవస్థ ద్వారా మొక్కకి న్యూట్రియన్స్ అయితే అందదు, ఆ విధంగా అవుతుంది. అదేవిధంగా మనం పైన స్ప్రే చేసే మందులు మనకు మొక్క వే కాండం నుంచి వేరు వ్యవస్థ వరకు వెళ్ళదు. ఆ విధంగా జరగడం, ఆ ఫంగస్ ఫామ్ అవడం ద్వారా ఆ విధంగా జరగదు. అప్పుడు ఏంటంటే మనం స్ప్రే చేసే మందు యొక్క రిజల్ట్ అనేది కనబడదు. ఎందుకంటే మనం స్ప్రే చేసే పైన నుంచి మనం స్ప్రే చేసే మందు ఆ ఆకు వెనుక భాగం నల్లాలు ఉంటాయి, నర్వస్ సిస్టమ్. ఆ నర్వస్ సిస్టమ్ నుంచి కాండం ఆ మొక్క మొత్తం పాకి ఆ నర్వస్ సిస్టమ్ ద్వారా కాండం నుంచి వేరు వస్తువు వరకు మనం స్ప్రే చేసే మందు వెళ్ళాలి. అలా వెళ్తేనే మనం స్ప్రే చేసే మందు యొక్క పనితనం అనేది మనకు కనబడుతుంది. మన స్ప్రే చేసే మందు యొక్క రిజల్ట్ అనేది వస్తుంది. కానీ మనం ఫంగస్ ఫామ్ అవడం ద్వారా మనకు అలా వెళ్ళట్లేదు అనమాట, ఆ ఫంగస్ ఫామ్ అవడం ద్వారా. సో మనకు స్ప్రే చేసే మందు రిజల్ట్ కనబడదు. అదేవిధంగా మొక్క ఏంటంటే రెసిస్టెన్సీ పవర్ని కోల్పోతుంది. మనకు మొక్క ముడుచుకుపోవడం, పండాక ఎరుపు రంగు రావడం ఆ విధంగా జరుగుతుంది. ఎందుకంటే ఆ ఫంగస్ అనేది ఫామ్ అయింది కాబట్టి. సో అందుకే తప్పకుండా పదిహేను రోజులు ఒకసారి ఫంగిసైడ్ అయితే స్ప్రే చేయమని చెప్పేది. సో ఆ ఫంగిసైడ్ స్ప్రే చేస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. మొక్కలో మొక్క హెల్తీగా ఉంటుంది, మనకు కాపు అనేది అంత బాగా వస్తుంది, మనకు వచ్చిన పూత కూడా పిందకు సాగుతుంది, కాయ సైజు కానివ్వండి, పరిమాణం కానివ్వండి, మంచి నాణ్యత కలిగి ఉంటుంది ఆ విధంగా. సో తప్పకుండా ఫంగిసైడ్ అనేది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి మిరప పంటలు.
హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం. Welcome to Rythu Samachara Vedika. Present మనం మన ఫీల్డ్లో ఉన్నాను. ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదహారో తారీఖు, సమయం వచ్చేసి ఐదు గంటల యాభై నిమిషాలు. సో మన ఫీల్డ్ వచ్చేసి ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉంది. మనకు మంచి గ్రోత్ మీద ఉంది, అదేవిధంగా ఫ్లవరింగ్ వస్తుంది, వచ్చిన పూత అయితే పిందవుతుంది. చాలా నీట్గా ఉందండి. ముడత మాత్రం ఉంది, అక్కడక్కడ కొన్ని చెట్లు అయితే మనకు వైరస్ మాదిరి ముడత అయితే ఉంది. మనకు వచ్చిన గ్రోత్ మాత్రం చాలా నీట్గా ఉంది. సో మనం ఏమేమి స్ప్రే చేసామనేది మనం ఒకసారి మాట్లాడుకుందాము. ఈవినింగ్ వీడియో అయితే చేస్తాను.
తోట చూశారు కదా, చాలా గ్రీనిష్గా ఉంది, మంచి గ్రోతింగ్ మీద ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. మనకు ఆల్రెడీ సెకండ్ కాపు సెట్ అయింది, ఆ కాయలు కటింగ్ మీద ఉంది. ఆ మూడో కాపు కూడా సెట్ అయింది ఇప్పుడు మనకు. ఎందుకంటే ఇప్పుడు మనం స్ప్రే చేసిన మందులు అలాంటిది అనమాట. సో మనం రెండో కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఏం స్ప్రే చేసామంటే మొదట వచ్చేసి master crop care one K two అండి. మనకు రెండు ముడతలకి గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా పూత బాగా రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనం ఆల్రెడీ టూ టైమ్స్ అయితే స్ప్రే చేయడం జరిగింది. Master crop care one K two అనేది మనకు నల్లికి తామర పురుగుకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు సన్న పురుగు కూడా కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా ముడత సమస్య కంట్రోల్ అవుతుంది. మంచి గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ బాగా వస్తుంది. Master crop care one care two తోటి చాలామంది రైతులు స్ప్రే చేశారు, మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. చాలా మంచి ప్రోడక్ట్ అండి master crop care one care two. So next వచ్చేసి ఏం స్ప్రే ఏం స్ప్రే చేసామంటే అలెక్టో, అదేవిధంగా ఎండ్యూరరు, దీని కాంబినేషన్ వచ్చేసి పదమూడు సున్నా నలభై ఐదు, అదేవిధంగా బోరాన్. ఈ నాలుగిటిని నాలుగు వేరువేరు బకెట్లో కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. మనకు తామర పురుగుకి, నల్లికి, అదేవిధంగా మనకు ఏదైతే మనకు పూత వచ్చిందో మనకు మాస్టర్ క్రాప్ కేర్ స్ప్రే చేసిన తర్వాత ఆ పూత ఖాతా అనేది డ్రాప్ అవ్వకుండా, మనకు న్యూట్రియన్స్ లోపం కాకుండా మనకు బోరాను పదమూడు సున్నా నలభై ఐదు స్ప్రే చేయడం జరిగింది. మనకు పూత రాలకుండా వచ్చిన పూత మొత్తం పిందిగా సాగడానికి ఆ విధంగా ఈ కాంబినేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత మనం ఏం స్ప్రే చేసామంటే అన్నపూర్ణ వాళ్ళ త్రీ జీ అండి. మనకు ఖమ్మంలో మాత్రమే దొరుకుతుంది, తిరుమల ఫెర్టిలైజర్లో. మనం ఆల్రెడీ దీని గురించి వీడియో కూడా చేశాము. మనకు కావాల్సిన ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అందులో కలిగి ఉంటాయి, సీవీడి కూడా కలిగి ఉంటుంది. అదేవిధంగా మొక్క హెల్తీగా పెరగడానికి, మనకు ఫ్లవరింగ్ బాగా రావడానికి, అదేవిధంగా ముడత సమస్య కంట్రోల్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నపూర్ణ వాళ్ళది త్రీ జీ అండి ఇది. సో అది స్ప్రే చేసిన తర్వాత మనకు మంచి గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఆ విధంగా అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో అన్నపూర్ణ వాళ్ళ త్రీ జీ స్ప్రే చేసాం. మనం ఏం స్ప్రే చేసామంటే బ్రిగేడ్ పవర్ అండి, ఎఫ్ఎంసీ వాళ్ళది బ్రిగేడ్ పవర్. మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా నల్లికి లక్షణంగా పనిచేస్తుంది బ్రిగేడ్ పవర్. ప్రాపగేట్ అయిన టెక్నికల్, అదేవిధంగా బైఫెంత్రిన్ అనే టెక్నికల్ కలిగి కలిగి ఉంటుంది ఎఫ్ఎంసీ వాళ్ళది. ఎకరానికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి దీన్ని. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీలు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఎకరానికి. సో మనకు దోమకి నల్లికి రెండింటికి కాంబినేషన్లో బెస్ట్ అన్నమాట ఇది ఎఫ్ఎంసీ వాళ్ళది బ్రిగేడ్ పవర్. ఇదన్నా పర్లేదు, లేకుంటే ఇండోఫిల్ వాళ్ళది దమ్మైనా పర్లేదు, రెండు సేమ్ అండి. సో రెండింటిలో ఏది స్ప్రే చేసినా మనకు నో ప్రాబ్లం. ఇప్పుడు మనకు గ్రోత్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, బాగానే ఉంది. సో మనకు చాలామంది రైతులు ఏంటంటే తోట హైట్ బాగా పెరిగింది కానీ మనకు కాత పూత అనేది పడట్లేదు, పూత అనేది రావట్లేదు, కాపు అనేది సెట్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మీరు బ్రిగేడ్ పవర్తో పాటు చమత్కారించుకోవాలండి. చమత్కార్ అనేది స్ప్రే చేయాలి. ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేసుకుంటే చాలు. సో చమత్కార్ స్ప్రే చేస్తే మనకు మొక్క ఎదుగుదలని ఆపేసి మనకు వచ్చిన గ్రోత్ మీద ఫ్లవరింగ్ బీభత్సంగా రావడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ బ్రిగేడ్ పవర్కి కాంబినేషన్గా మీరు చమత్కారించుకోండి. ఎప్పుడైతే మీరు చమత్కారించుకున్నారో దానికి కాంబినేషన్గా వచ్చేసి మీరు తప్పకుండా ఫంగిసైడ్ అయితే ఎంచుకోండి. ఫంగిసైడ్ అయితే తప్పకుండా ఎంచుకోండి. మీరు కస్టోడియా కానివ్వండి, అద్మా వాళ్ళ జమీర్ కానివ్వండి, అదేవిధంగా ఇది మనకు బేర్ వాళ్ళది లూనా ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ కానివ్వండి, ఈ వీటిలో మీరు ఏదో ఒకటి ఎంచుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు పూత బాగా వస్తుంది, వచ్చిన పూత మొత్తం పిందవుతుంది. మనకు వచ్చిన కాయలు ఎటువంటి డ్యామేజ్ లేకుండా మంచి సైనిస్తో మంచి పరిమాణంలో మంచి నాణ్యత కలిగి ఉంటుంది. మనకి చెప్పాను కదా, మన ఫంగిసైడ్ అయితే ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయాలని. సో ఫంగిసైడ్ స్ప్రే చేస్తే మనకు ఫంగల్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా కానీ అది క్లియర్ అయిపోయి మనకు మంచి ఖాతా పూత రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ కాంబినేషన్లో ఫంగిసైడ్ అయితే ఎంచుకోండి. సో అందుకే నేను ఫంగిసైడ్ స్ప్రే చేయమని చెప్పేది. సో ఆ విధంగా స్ప్రే చేయండి. ప్రజెంట్ మనము ఎటువంటి తోటలకి మనం ఎటువంటి మందులు పిచికారీ చేసుకుంటే మనకు మనం స్ప్రే చేసే మందులు బాగా పనిచేస్తాయి. ఇది చాలామంది రైతులు అడిగే ప్రశ్న. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఒక రైతు ఏమన్నారంటే, ఇప్పుడు ఒక ఫోటో పంపించారు, తోట ఈ విధంగా ఉందన్న, దీనికి ఏం స్ప్రే చేయాలని. ఆ తోట చూస్తే చూడండి మీరు ఒకసారి, దీనికి మనము స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదండి, వదిలేసేయడం బెటరు. ఎందుకంటే ఇది ఇప్పుడు దాదాపు నూట యాభై నుంచి నూట ఎనభై రోజులు కల తోటలు ఎండ్ స్టేజ్కి అయితే వచ్చేసాయి. నువ్వు ఆల్రెడీ ఆ తోట మొత్తం ముడుచుకుపోయింది మనం. ఎందుకంటే ఇప్పుడు తామర పురుగు, నల్లి, దోమ అన్నీ అటాక్ అయ్యి వాటి ఉధృతి ఎక్కువ అవడం వల్ల అవి పూర్తిగా వాటిని ఆశించినాయి. తద్వారా ఏంటంటే మనకు మొక్క ఎరుపు రంగులో వచ్చేసింది, ముడుచుకుపోయింది, కొనలు అయితే మాడిపోయినాయి. సో దాన్ని మళ్ళీ మనము మందులు స్ప్రే చేసి గ్రోతింగ్ తెప్పించి ఫ్లవరింగ్ తెప్పించినా మనకు పెట్టుబడి దండగా కానీ మనకు దిగుబడి అనేది రాదండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే కాయలు బుడ్డలు బుడ్డలు అయిపోయినాయి. సో దాన్ని మళ్ళీ మనం స్ప్రే చేసి గ్రోతింగ్ తెప్పించినా కానీ గ్రోతింగ్ రావడం మ్యాక్సిమం కష్టం ఇప్పుడు. కానీ గ్రోతింగ్ తెప్పించి మనం ఫ్లవరింగ్ వచ్చి మనకు ఆ కాయలు పడ్డా కానీ అవి బొడ్డలు బొడ్డలు ఇంతే ఉంటాయి, కానీ కాయ సైజు పరిమాణం అయితే పెరగదు. ఎందుకంటే ఆ మొక్క రెసిస్టెన్సీ పవర్ని కోల్పోయింది. అదేవిధంగా మనకు అన్ని రకాల కీటకాలు అవి ఆశించినాయి కాబట్టి మొక్క రెసిస్టెన్సీ పవర్ని కోల్పోయింది. మనకు ఆ వైరస్ వచ్చిన మొక్క బొబ్బెరలాగా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి దాన్ని మళ్ళీ మనం గ్రోతింగ్ తెప్పించినా మనం అదే సైజులో కాయలు అయితే వస్తాయి కానీ కాయ సైజు పరిమాణం అయితే పెరగదు. సో అటువంటి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ బ్యాగ బాగా డ్యామేజ్ అయిన తోటలు మాత్రము ఇప్పుడు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, వదిలేసేయండి. కానీ ఇప్పుడు తోటలు కొంచెం బాగున్నాయి, పర్వాలేదు, కాకుంటే ముడత సమస్య ఉంది, బట్ తోట గ్రీనిష్గా ఉంది. సో వాటికి మనం మంచి మంచి మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. దోమకి, నల్లికి, తామర పురుగుకి ఈ మూడు కాంబినేషన్తో పాటు మనము న్యూట్రియంట్స్ కానివ్వండి, ఫ్లవరింగ్ సంబంధించి స్ప్రే చేసుకుంటే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అలా ఒక టూ త్రీ టైమ్స్ మనం స్ప్రే చేసినట్లయితే మనకు ఆటోమేటికల్లీ ఏదైతే ముడత సమస్య ఉందో కూడా మనకు క్లియర్ అవుతుంది, మంచి కాపు అనేది సెట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను కొన్ని ఫొటోస్ చూపిస్తాను. ఆ విధంగా ఉన్నట్లయితే వాటిని మనం స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు వాటికి సంబంధించి మనం ఏంటంటే ఇప్పుడు పెగాసస్ మనకు డైఫెన్థురాన్ ఉంటుంది, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు చాలా లక్షణంగా పనిచేస్తుంది. సో ఆ డైఫెన్థురాన్ పెగాసిస్తో పాటు మనం కాంబినేషన్గా వచ్చేసి ఎండ్యూరర్ కానివ్వండి, మేడిన్ కానివ్వండి, ఓమైట్ కానివ్వండి, ఇలాంటి స్ప్రే చేసుకోవాలి నల్లికి. సో ఆ విధంగా దోమ, నల్లి, తామర పురుగు. సో ఈ కాంబినేషన్తో పాటు మనము ఇటు ఫ్లవరింగ్ రావాలి, గ్రోత్ రావాలి మంచిగా ఇంకా. సో వించివిన్ one of the best product అండి. వించివిన్కి మించిన మందే లేదు. వించివిన్ స్ప్రే చేస్తే గ్రోత్ మంచిగా వస్తుంది, నల్లగా వస్తుంది, ఫ్లవరింగ్ కూడా అద్భుతంగా వస్తుందండి. మనకు బాగా ఫ్లవరింగ్ రావడానికి వించివిన్ చాలా బాగా పనిచేస్తుంది. సో తప్పకుండా వించివిన్ స్ప్రే చేయండి. లేకుంటే ప్లాటినా కానివ్వండి, బయోవిటా కానివ్వండి, మిరాకిల్ కానివ్వండి, ఈ విధంగా స్ప్రే చేసుకోండి. లేదు మాకు ఫ్లవరింగ్ బాగుంది, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది, మేము న్యూట్రియన్స్ ఇచ్చుకోవాలంటే న్యూట్రియన్స్ ఇవ్వండి. ఫార్ములా ఫోర్ కానీ సిక్స్ కానివ్వండి, ఆ విధంగా కాంబినేషన్ ఇవ్వండి. సో పెగాసస్, ఎండ్యూరరు, ఫార్ములా ఫోర్ సిక్స్ లేకుంటే మీరు ఫ్లవరింగ్ సంబంధించి ఆ విధంగా స్ప్రే చేసుకోండి. పెగాసస్ కాదు ఇంకోటి ఏమైనా ఉందంటే హెర్కులస్ స్ప్రే చేయండి. మనకు డైఫెన్థురాన్ ఉంటుంది, ఎస్టాంపిరాయిడ్ ఉంటుంది. సేమ్ మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా తామర పురుగు చాలా లక్షణంగా పనిచేస్తుంది. వీటితో పాటు సేమ్ ఎండ్యూరరు, మేడిన్ ఈ విధంగా కాంబినేషన్ ఎంచుకోండి. సో ఆ విధంగా స్ప్రే చేయండి. మీకు ఒక రెండు మూడు అదేవిధంగా మనకు అల్టిమాని కలిగి ఉంటుంది గరుడ వాళ్ళది, అదేవిధంగా మనకు జానీ కలిగి ఉంటుంది పిప్రోనిలు, అదేవిధంగా పోలీస్ కలిగి ఉంటుంది. ఆ విధంగా వీటి కాంబినేషన్గా మనము స్ప్రే చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అండి. ఇప్పుడు మనం ప్రధానంగా స్ప్రే చేసుకోవాల్సింది ఏంటంటే దోమకి, నల్లికి, తామర పురుగుకి ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి. కొంచెం ముడుతోంది దాన్ని కవర్ చేసుకోవాలంటే ఈ విధంగా కాంబినేషన్ స్ప్రే చేయండి. కొంచెం బాగుంది తోట అనుకున్నప్పుడు మనం ఎలక్ట్రో సీజ్మైటు, అదేవిధంగా ఎక్స్పోనస్, ఓమైటు, గ్రాషియా, హనాబి ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మనకు బాగుంటుంది. కానీ బాగా డ్యామేజ్ అయిన తోటకి మీరు ఎలక్ట్రో సీజ్మైట్ కొట్టినా దానికి రిజల్ట్ ఏమి రాదండి. మీరు స్ప్రే చేసే మందుల యొక్క డబ్బులు వేస్ట్ తప్ప దానికి రిజల్ట్ అయితే రాదు. కొంచెం బాగున్న తోటలకి మనం ఎలక్ట్రో సీజ్మైటు, ఈ కా ఈ డెలిగేటు, ట్రేజర్ ఇలాంటి తోట స్ప్రేలు మనం మంచిగా ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే మనకు రిజల్ట్ వస్తుందండి. కానీ బాగా హెవీగా డ్యామేజ్ అయిన తోటలకి మనం ఎలాంటి మందులు స్ప్రే చేస్తే, ఎందుకంటే కాస్ట్లీ మందులు కాబట్టి అలాంటి మందులు స్ప్రే చేస్తే మనకు రిజల్ట్ అనేది కనబడదు. ఏమైనా ఉంటే మనము ఇది మోనో ఎస్పేటు వీటితో పాటు జిబ్రాలిక్ అలాంటి స్ప్రే చేసుకొని మనం గ్రోతింగ్ తెప్పించుకొని దాన్ని మెల్లమెల్లగా ముడతని మనం క్లియర్ చేసుకుంటూ తర్వాత ఎలక్ట్రోసిజ్మేట్ లాంటివి స్ప్రే చేసుకుంటే మనం కాప్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఆ విధంగా స్ప్రే చేయాలి. ఓకేనా? ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి సమాచారం అయితే అందిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లెంత్ అవుతుంది కాబట్టి thanks for watching.